భగవద్గీతలో 3 రకాల యోగాలు ఉన్నాయి. అవి కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం. భగవద్గీతలో మొత్తం 700 శ్లోకాలు ఉన్నాయి. అవి 18 అధ్యాయాలుగా విభజించబడ్డాయి. భగవద్గీతలోని శ్లోకాల వివరాలు. ఈ భగవద్గీతలో మొత్తం శ్రీకృష్ణుడు 574 శ్లోకాలు చెప్పగా అర్జునుడు 84 శ్లోకాలు చెప్పాడు. సంజయుడు 41 శ్లోకాలు చెప్పగా ధృతరాష్ట్రుడు ఒక్క శ్లోకం చెప్పాడు. భగవద్గీతను మహర్షి వేదవ్యాసుడు లిఖించాడు. భగవద్గీత ప్రారంభము ధృతరాష్ట్రుడు సంజయుని అడిగిన ప్రశ్నలతో ప్రారంభమవుతుంది. ఇంతకీ ధృతరాష్ట్రుడు ఎవరు, సంజయుడు ఎవరు తెలుసుకుందాం. ధృతరాష్ట్రుడు కురువంశానికి చెందిన రాజు. ఇతను హస్తినాపురం రాజధానిగా ఉన్న కురు సామ్రాజ్యానికి రాజు. మరి సంజయుడు ఎవరు? సంజయుడు ధృతరాష్ట్రునికి గల సంబంధం ఏమిటి? సంజయుడు ధృతరాష్ట్రుని కొలువులోనే సలహాదారుడు. ఆయన రథసారథి కూడా. ధృతరాష్ట్రునికి రథాన్ని నడిపేది కూడా సంజయుడే. కురుక్షేత్ర యుద్ధంలో ప్రాణాలు మిగిలిన వారిలో సంజయుడు కూడా ఒకడు. కురుక్షేత్ర యుద్ధంలో అసలు పాల్గొన్నవారు దాదాపు 50 లక్షల మంది వరకు ఉంటారని లిఖితం. కురుక్షేత్ర యుద్ధం హస్తినాపుర సింహాసనం కోసం పాండవులు, కౌరవులు అనే రెండు సమూహాల మధ్య జరిగిన యుద్ధం. భగవద్గీత శ్లోకాలు ప్రారంభం. అధ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధృతరాష్ట్రుడు, సంజయ, ధర్మానికి నిలయమైన కురుక్షేత్రంలో యుద్ధ సన్నద్ధులై నిలిచిన నా వాళ్ళు పాండవులు ఏం చేశారు అని మొదటి శ్లోకం భావం. సంజయ ఉవాచ దృష్టాదు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజవచనమబ్రవీత్. ఓ ధృతరాష్ట్ర మహారాజా అని సంజయుడు కురుక్షేత్రంలో జరుగుతున్న విషయాన్ని చెబుతున్నాడు. సైనికులను వ్యూహాత్మకంగా నిలిపియున్న పాండవ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువైనటువంటి ద్రోణాచార్యుని పిలిచి ఈ విధంగా అనెను. పశ్యైతాం పాండవ ఆచార్యమహంతీం చమూం వ్యూఢం ద్రుపదత్రేణ తవ శిష్యేన ధీమతా. దుర్యోధనుడు తన గురువు ద్రోణాచార్యునితో ఇలా అన్నాడు. ఓ గౌరవనీయులైన గురువర్య, ద్రుపదుని పుత్రుడైన దృష్టమద్యుమ్నుడు ప్రతిభావంతుడు మీ శిష్యునిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడండి అని అన్నాడు. నాలుగో శ్లోకం. అత్ర శూరా మహాశ్వాసా భీమార్జున సమాయుధా యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానాం కాశీరాజస్య వీర్యవాన్ పురజిత్కునిభోజశ్చ శభ్యైశ్చ నరపుంగవాః. ఆరో శ్లోకం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రుపదేశ్చ సర్వ ఏవ మహారథ. 4, 5, 6 శ్లోకాల్లో పాండవుల సైన్యం గురించి దుర్యోధనుడు చెప్పాడు. ఈ పాండవుల సైన్యంలో వారి పక్షాన ఎంతోమంది శక్తివంతములైన యోధులను వీక్షించండి అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యునితో అన్నాడు. ఆ యోధుల్లో యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు వంటి గొప్ప ధనస్సును విద్య తెలిసిన వారు ఉన్నారు. వారు యుద్ధ శౌర్యములో భీమార్జునులతో సమానులైన వారు. అక్కడున్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురజిత్తు, కుంతిభోజుడు మరియు శైభ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే కదా. వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడైనటువంటి అభిమన్యుడు, ద్రౌపదీ పుత్రులు ఉన్నారు. వీరందరూ శ్రేష్టమైన యుద్ధవీరులే కదా గురువర్య అని దుర్యోధనుడు తన గురువులకు చెప్పారు. ఏడో శ్లోకం. అస్మాకంతు విశిష్టాయే తాన్ని బోధద్విజోత్తమా నాయక మామ సైన్య సంధ్యార్థం తాన్ బ్రువేమితే. ఓ గురువర్య, బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యంలో కూడా ఉన్న నాయకులు సుప్రసిద్ధులే అయినా వాళ్ళ గురించి నీకు చెబుతాను అని దుర్యోధనుడు తన కౌరవ సైన్యంలో ఉన్న ధీరుల గురించి ద్రోణాచార్యునికి దుర్యోధనుడు చెప్పసాగాడు. దీంతో 1వ శ్లోకం నుంచి 7 శ్లోకాల వరకు ఈ సంభాషణ జరిగింది. ఇది మొదటి యోగము, అర్జున విషాద యోగములోని శ్లోకాలు. నమస్కారం.